జాయిన్ అవుతా ఉన్నారు. అదేవిధంగా ఫణీంద్ర గారు ఫ్రమ్ బీజేపీ నుంచి జాయిన్ అవుతా ఉన్నారు. ముందు ముందు వెంకటలక్ష్మి గారి దగ్గరికి వెళ్దాం, ఎందుకంటే వాళ్ళ పార్టీ ఇబ్బంది పడతా ఉంది కాబట్టి. వెంకటలక్ష్మి గారు, గుడ్ ఈవినింగ్, నమస్తే.
ముందుగా 4 Sides TV యాజమాన్యం వారికి, ప్రేక్షకులకు, నాతో పాటుగా డిబేట్ లో పాల్గొన్న నాయకులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ చెప్పండి.
వెంకటలక్ష్మి గారు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి స్టేట్మెంట్స్, ఆరోపణలు, దాని తర్వాత ఆయన ఇచ్చినటువంటి సూచనలు, లోకేష్ కంటే చంద్రబాబు కంటే కాస్త అందంగా అవినాష్ ఉంటాడు, అవినాష్ నిన్ను కూడా తీసుకెళ్లి రేపో మాపో అరెస్ట్ చేయొచ్చు అయ్యా అనేటువంటి మాట, నాని మీద అందుకే అరెస్టులు అనుకోవచ్చు, పెడుతున్నటువంటి కేసులు అనుకోవచ్చు, ఇలా వంశీని అరెస్ట్ చేసింది కూడా లోకేష్ కంటే అందంగా ఉంటాడని అనేటువంటి యాంగిల్లో కావచ్చు. ఏంటి, కేవలం అందంగా ఉంటున్నారనే లేదంటే అసలు తప్పుల తడకలు ఉన్నందుకు వాళ్ళని అరెస్ట్ చేస్తా ఉన్నారా?
ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు అన్నింటినీ గంగలోకి వదిలేసి ఎవరిని అరెస్ట్ చేద్దాం, ఏ కారణంతో అరెస్ట్ చేద్దాం అని చెప్పి ప్రతి అధికారుల్ని కూడా వీళ్ళు చెప్పినట్టు వినేటట్టుగా చేసుకొని మీరు కూడా చూస్తూనే ఉన్నారు. అధికారంలోకి వచ్చి దాదాపుగా ఒక 10 నెలలు, 8-9 నెలలు కావస్తూ ఉంది. ఇప్పుడు అభివృద్ధి కోసం పక్కన పెట్టి ఇదే న్యూస్ ఎక్కడ చూసినా వైసీపీ పార్టీలు టార్గెట్, నాయకులను టార్గెట్ చేయడం, ఆ లీడర్స్ ని టార్గెట్ చేయడం, కార్యకర్తలను టార్గెట్ చేయడం, సోషల్ మీడియాని టార్గెట్ చేయడం. ఇప్పటికే ఎంత మందిని అరెస్ట్ చేసి ఉంటారో మీరే స్వయంగా మీ ప్రెస్ లో కూడా ఇప్పటి వరకు మాట్లాడుకుంటా ఉన్నారు. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా చూస్తూ ఉంది. ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం చేసే పరిపాలన ఏంటంటే కేవలం వైసీపీ నాయకుల్ని ఇబ్బంది పెట్టడం, అంతేకాకుండా వైసీపీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టడం, లేని కేసులు సృష్టించి వాళ్ళని జైల్లో పెట్టాలనే లక్ష్యంగా భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ వైపు తిప్పుకొని ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గారికి దూరం చేయాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకుండా చేయాలని చెప్పి ఈ రోజు కూటమి ప్రభుత్వం ఎంత ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా గోడని బలంగా గోడకి బంతినేసి కొడితే ఎలాగైతే తిరిగి వస్తుందో అలా తిరిగి వచ్చే పార్టీయే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎంతకైనా సరే ఓర్చుకోలేని విధంగా ఈరోజు ఏ రకంగా చూసినా చిత్రహింసలకు గురి చేస్తా ఉంది. వీళ్ళకి ఎటువంటి చిత్తశుద్ధి కూడా లేదు ఈ పరిపాలనకి. ఎటువైపు ఆడపిల్లల మీద అగాత్యాచారాలు జరుగుతున్నా, ఏమి జరుగుతున్నా కూడా వీళ్ళకి పట్టడం లేదు. ఏ విషయంలోనూ కూడా కేవలం వైసీపీ నాయకుల్ని టార్గెట్ చేయడం, వైసీపీ కార్యకర్తల్ని టార్గెట్ చేయడం, వైసీపీ సోషల్ మీడియాని టార్గెట్ చేయడం, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడమే వీళ్ళు పనిగా పెట్టుకున్నారు తప్ప రెండో పని ఏం పెట్టుకోలేదు వీళ్ళు. కానీ త్వరలోనే వీళ్ళకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తగిన బుద్ధి చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు స్వయంగా చెప్పారు. ఆయన ఏంటంటే ఇంక మాకు కూడా భరించేటువంటి ఓపిక లేదు, ఎందుకంటే అలాగా చేస్తూ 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 ఉన్నప్పటికీ కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అలా మాట్లాడారంటే వాళ్ళు మమ్మల్ని కూటమి ప్రభుత్వం ఎంతగా వేధిస్తుందనేది ఇదే సాక్ష్యం మీకు. కనుక ఈ రోజు జరిగినటువంటి వంశీ గారి అరెస్ట్ కానీ, గతంలో జరిగినటువంటి ఏ నాయకుడు అరెస్ట్ కానీ, ఏ కార్యకర్త అరెస్ట్ కానీ, సోషల్ మీడియా వాళ్ళని కూడా విపరీతంగా కొడతా ఉన్నారు. రౌడీ షీట్లు ఓపెన్ చేస్తా ఉన్నారు. ఉదయం సాయంత్రం స్టేషన్లకు పిలుస్తా ఉన్నారు. కౌన్సిలర్ల మీద, జీవీఎంసీల మీద, ప్రతి దాని మీద కూడా వీళ్ళ ప్రతాపం చూపిస్తూ ఉన్నది. ఇది ఎవరి మీద అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో వైసీపీ నాయకుల మీద, వైసీపీ కార్యకర్తల మీద మాత్రమే వీళ్ళు చూపిస్తూ ఉన్నారు తప్ప ఎటువంటి వీళ్ళ పరిపాలనలో వీళ్ళు ఇచ్చిన హామీలు గాలికి వదిలేసి మేము గద్దెనెక్కాం కదా, ఎలక్షన్కు ముందు పవన్ కళ్యాణ్ గారు నేను అలా చేస్తాను, ఇలా చేస్తాను, నేను వస్తే ఇలా పరిపాలిస్తాను, నాకున్న 21 సీట్లతోనే నేను ఒక ప్రభంజనాన్ని సృష్టిస్తాను, అలా ఇలా మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రోజు ఎక్కడా కనబడటం లేదు. ఇలాంటి పరిస్థితులు ఈ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నాయి కనుక ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఈరోజు మాట్లాడడం జరిగింది. ఇది ఇప్పుడు ఎప్పుడు కూడా ఇది కొనసాగదు. ఎందుకంటే ప్రజలు చూస్తున్నారు, దేవుడు కూడా చూస్తున్నాడు. వీళ్ళకి తగిన బుద్ధి ఖచ్చితంగా చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తారు.